వసుదేవ సుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. శ్రీకృష్ణ పరమాత్మ జగద్గురువు. మనకు మొదట వేదాలు గురువులు, ఆ తర్వాత ఉపనిషత్తులు గురువులు, ఆ తర్వాత జగద్గురువులు ఎందరో రావచ్చుగాక. కానీ ఒక జగద్గురు తత్వాన్ని మన ముందు పెట్టినటువంటి పరమాత్ముడు శ్రీకృష్ణుడు. అందువల్ల శ్రీకృష్ణుడిని మనము స్మరిస్తాం, భావిస్తాం, పూజిస్తాం, ఉపాసిస్తాం. ఆయన తత్వాన్ని జీవితంలోకి తీసుకోవడానికి ప్రయత్నం చేస్తాం. అందువల్లనే కుంతీదేవి అంటుంది కృష్ణ పరమాత్ముని, శ్రీకృష్ణ యదుభూషణ నరసఖ శృంగార రత్నాకర లోకద్రోహి నరేంద్ర వంశదహన లోకేశ్వర దేవతానీక బ్రాహ్మణ గోగణార్తిహరణ నిర్వాణ సంధాయక నీకున్ మృక్యద త్రుంపవే భవలతల్ నిత్యానుకంపానిధి. ఇందులోనే పూర్తిగా శ్రీకృష్ణుని యొక్క తత్వం ఇమిడి ఉంది. కృష్ణుని యొక్క ఆవిర్భావం ఏమిటిది, ద్వాపరయుగంలో ఆయన చేసినటువంటి పనులు ఏమిటివి, అవి ఈ ప్రపంచానికి ఏ విధంగా మార్గదర్శనం చేశాయి అనేది మనం అధ్యయనం చేయడానికి ఉపకరిస్తుంది. శ్రీకృష్ణుడు పూర్ణావతారుడు అంటే, పూర్ణావతారుడు అని అంటే పూర్ణంగా వైకుంఠంలో ఎవరూ లేరు. కృష్ణ పరమాత్మ పూర్తిగా రావడం అనేటటువంటిది వైకుంఠం నుంచి విష్ణుమూర్తి యొక్క పూర్తి అవతారం ఇక్కడికే వచ్చేసింది అనేటటువంటిది పూర్ణావతారంగా చెప్పుకుంటాం. ఆయన ప్రబోధించినటువంటి బోధల్లో శిష్ట రక్షణ, దుష్ట శిక్షణ చాలా ముఖ్యమైనటువంటిది. ఎందుకొరకంటే ఎప్పుడెప్పుడు ధర్మహానై అధర్మం అభివృద్ధి యగునో అప్పుడప్పుడు నన్ను నేనే సృష్టించుకొనుచున్నా. యదా యదా హి ధర్మస్య గ్లానిర్భవతి భారత అభ్యుత్థానం అధర్మస్య తదాత్మానం సృజామ్యహం. ఎప్పుడు ధర్మానికి హాని జరుగుతుందో అప్పుడు నేను ఆవిర్భవిస్తాను అన్న దాని వెనుక ఉన్నటువంటి అర్థం ఏమిటి అని అంటే ధర్మరక్షణకు తాను వస్తాను అని అర్థం.
అంటే కేవలం ద్వాపరయుగంలోనే కాదు, కృష్ణ పరమాత్మ అన్ని యుగాలకు సంబంధించినటువంటి ఒక దివ్యాత్మగా, ఒక యూనివర్సల్ సోల్గా, ఒక పరమాత్మగా మనం భావించినట్టయితే ఏ యుగంలో అయినా కానీ ధర్మానికి గ్లాని జరిగినప్పుడు తాను ఆవిర్భవిస్తాను అని. ఏ రూపంలో ఆవిర్భవిస్తాడు? మానవ రూపంలోనే. మానవుల్లోకి ఆయన శక్తి ప్రవేశిస్తుంది, ఆయన తత్వం ప్రవేశిస్తుంది. మానవులు ఆ విధంగా దేశ, ధర్మ, జాతి, సంస్కృతి పరిరక్షణ కొరకు పూనుకుంటారు ఆ తత్వం తెలుసుకొని. అందువల్లనే శ్రీకృష్ణ పరమాత్మ జన్మించిన ఈరోజు ఆయన కారాగారంలో జన్మించాడు. అంటే మానవ జీవితమే ఒక కారాగారం అని అనుకున్నట్టయితే ఆ కారాగారం నుంచి బయటపడాలి అనేది మొట్టమొదటి సందేశం కృష్ణుని యొక్క పుట్టుకలోనే మనకు కనిపిస్తుంది. అంటే జన్మాష్టమి నాడు మనం శ్రావణ బహుళ అష్టమి నాడు జరుపుకునేటటువంటి అనేక కార్యక్రమాల్లో శ్రీకృష్ణ తత్వం కూడా తెలుసుకోవడం అనేది చాలా ముఖ్యమైనటువంటిది. అంతేకాకుండా మురళీగానంతో ప్రేమతత్వాన్ని బోధిస్తే ఆయన గోవులను తాను కాపాడుతూ వచ్చినటువంటి ఘట్టాలు అనేక సందర్భాల్లో కనిపిస్తాయి. అంతేగాక జనరక్షణలో ఏ విధంగా వ్యవహరించాలి అనుకునేటటువంటిది మనం చూసినట్టయితే ఒక బాలుడైనటువంటి కృష్ణ శ్రీకృష్ణుడు వెడుతూ ఉండి ఆ కాళింది మడుగు విషపూరితమైనటువంటి సందర్భంగా ఎలాగా ఈ కాళిందిని, ఈ మడుగును స్వచ్ఛంగా నీరు ఉండేట్టుగా చేయాలి అని అందరూ ఆలోచిస్తున్నప్పుడు తాను నేరుగా వెళ్ళేసి ఆ మడుగులో దూకేశాడు. ఆ మడుగులో ఉన్నటువంటి ఆ కాళింది సర్పం ఈయన్ను చుట్టుకుంది. అప్పుడు అందరూ ఏమిటి ఏమైంది అని అనుకునే స్థితిలో యమునా వీచి మృదంగ వాద్యములు మ్రోయన్, ఆయన చేసినటువంటి పనికి అందరు సంతోషంగా సంతోషంగా మృదంగ వాద్యాలు మ్రోగించారు యమునా అలలతో పాటుగా అన్నట్టుగా. అంటే ఏం జరిగింది అక్కడంటే ద్వైత భ్రాంతి నివృత్తి పొందగా అభేద బ్రహ్మబోధంబు సంభూతంబైన అశేష బంధనమునన్ పోద్రోజు సిద్ధాత్మునట్లు ఆ తండమ్మై ఆత్మతత్వ విదుడై అప్పాప చుట్టల్ వినుర్ధూతిన్ పొందగ నీల్గి బిట్టు నెగసెంతొయౌఘ మధ్యంబునన్. ఆ నీటి మధ్యలోకి ఒక్కసారిగా ఎగిరి వచ్చేశాడు. తనను చుట్టుకున్నటువంటి ఆ పాము చుట్టలన్నీ కూడా దూది పింజల్లా ఎగిరిపోయేట్టుగా చేసి పైకొచ్చేసినాడు. ఆ పాము యొక్క తల మీద నాట్యం చేశాడు. ఆ విధంగా ఆ కాళింది సర్పాన్ని అక్కడి నుంచి వెళ్ళిపోయేట్టుగా చేశాడు కృష్ణ పరమాత్మ. ఇదండి కృష్ణాష్టమి నాడు శ్రీకృష్ణ తత్వం. ఈ విధంగా మనం తెలుసుకుందాం. కృష్ణం వందే జగద్గురుం అని నమస్కారం.